గుడ్ మార్నింగ్ మామా.
గుడ్ మార్నింగ్ బామ్మా.
సన్ నిన్ను కిస్ చేస్తుంది. ఏం చేస్తున్నావు మామ?
పొద్దున్న పని చేస్తున్నా బామ్మ.
ఏం పని చేస్తున్నావు?
ఉల్లగడ్డలు ఉల్లగడ్డలు ఉల్లగడ్డ.
ఉల్లగడ్డలు, ఉల్లగడ్డలు, ఉల్లగడ్డలు. ఏం చేస్తున్నావు మామ? వీల్స్ పోకుండానా?
ఎవరో ఇన్స్టాగ్రామ్లో చూపించినారు.
నా ట్రెండ్ ఫాలో అవుతున్నావా?
అంతే కదా.
బ్లాక్ కలర్ దొరికింటే బాగుండేది.
బ్లాక్ కలర్ దొరకలా ఇప్పుడు, ఇవాళ టైం లేదు నాకు.
సో ఫోన్లో కలర్ కూడా బాగుంది, రెడ్ అయినా డిఫరెంట్గా ఉంది. దానికి కూడా ఇంకొక బ్యాగ్ కూడా రెండింటికి వే. సరేనా? బాగుందిలే. మళ్ళీ ఉన్నాయి కలర్, మన బ్యాగ్ ఎక్కడున్నా కనిపిస్తుంది. టీ తాగు బామ్మ, చల్లారిపోద్ది.
తాత బామ్మ తాత, మా బావ మా బావ మా బావ వీడియో నిండా మా బావనే.
మా బావా.
ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పినాను కదా మేము టూర్కి వెళ్తున్నామని చెప్పేసి. సో ఇదే అనమాట ఆ రోజు మాకు మార్నింగ్ 10:30కి అట్లా ట్రైన్ ఉండింది. సో దానికోసం అని చెప్పేసి మార్నింగే లేచి రెడీ అయిపోయినాము.
ఇదే మా లగేజ్, ఇదే మా బావ.
కొంచెం లగేజ్ అయితే ఎక్కువనే ఉంది, బట్ మేనేజ్ చేయొచ్చు ట్రాలీ కదా అని చెప్పేసి సర్లే ఇంకా నేను ఒక బ్యాగ్, మళ్ళీ మా బావ ఒక బ్యాగ్ ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట. క్యారీ చేసేవి ఉంటాయి కదా, ఈ బ్యాగ్ మొత్తము స్నాక్సే ఉన్నాయి, మొత్తం ఫుడ్ ఉంది. ఇంకా నేను తీసుకున్న బ్యాగ్లో అయితే చార్జెస్, ఇంకా కొన్ని థింగ్స్ ఎమర్జెన్సీగా కావాల్సినవన్నీ అందులో పెట్టేసుకున్నాను. నేను చేసే జర్నీ కొంచెం ఎక్కువనే ఉంటుంది. మార్నింగే లేచి ఇంకా ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా అదే ప్యాక్ చేసుకుని తెచ్చుకున్నాను అనమాట, బయట తినడం ఎందుకులే అని చెప్పి.
నాను
ఇంకా మేమైతే స్కూటీ తెచ్చేసుకున్నాం అనమాట స్టేషన్కి, లగేజ్ ఎక్కువ ఉంది కదా అని చెప్పి. సో తెచ్చేసి ఇంకా అక్కడే పార్కింగ్లో పెట్టేసుకొని ఇంకా మా ట్రైన్ దగ్గర ఉన్న ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఒక 30-40 మినిట్స్ ముందే వచ్చినాము, ఎందుకంటే మాకు ఇంట్లో ఇంకా టైం అయిపోయింది అనమాట. ఏం చేయాలో తెలియక మళ్ళీ లగేజ్ అంతా ఉంది కదా, సో మా బావ డ్రాప్ చేసి మళ్ళీ పెట్టేసి రావాలి కాబట్టి వచ్చేసినాము. మేము బుక్ చేసుకున్న ట్రైన్ అయితే కన్యాకుమారి. మా బావ ముందే బుక్ చేసిన అని చెప్పేసి కొద్దిసేపు అక్కడ టెన్షన్ పెట్టినాడు. సరే ఓకే లేదు కరెక్ట్గానే బుక్ చేసినా అని మళ్ళీ చెప్పినాడు. It's okay అని చెప్పి ఇంకా ప్రశాంతంగా కొన్ని ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. మా బావ ఖచ్చితంగా ఒక్కరికైనా ఇట్లా వెతికి చెప్తానే ఉంటాడు ప్రతిసారి వెళ్ళినప్పుడు.
కడపతి ఇప్పుడు అది వస్తుంది కదా,
హార్న్ వేసాడు కదా.
ఇప్పుడు వస్తుంది అక్క బండి 10:20 వరకు వస్తుంది. తెచ్చుకోక ఉన్న 10 నిమిషాలు.
నాకు కడపమ్మా.
ఫస్ట్లీ మేము ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాము అంటే మేము ప్లాన్ చేసుకున్నది సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసినామని. ఇంకోటి ఏంటంటే మా బావ డ్యూటీ అదంతా సెట్ అవుతుంది లేదో అని చెప్పి ఫుల్ టెన్షన్ ఉండే, ఎలాగోలా మంచిగా సెట్ అయిపోయింది. మా కోచ్ ఏమో B2 అనమాట, అది ముందర ఉంటుంది అని చెప్పేసి ఇంకా ట్రైన్ టైం అయిందని అక్కడికి వెళ్తున్నాము.
ఇది వాల్ పేపర్ చూసి భలే ఉన్నారు సార్ ఇద్దరు, మీరు మీ పెళ్ళిళ్ళు దిగినారా ఫోటో అంట.
అవును పెళ్ళిలోనే, కానీ మా పెళ్ళిలో కాదు.
ఎంతమంది? అదే
ట్రైన్ అంతా టైంకే వచ్చేసింది. ఇంకా హ్యాపీగా ఎక్కి మా సీట్లో కూర్చున్నాము. మాకైతే రెండు సైడ్ లోయర్స్ ఇచ్చినారు.
బావా నీ ఫీలింగ్ ఏంటి ఇప్పుడు?
ప్రశాంతంగా ఉంది.
ఎందుకు?
డ్యూటీ సెట్ అయ్యి.
ఇంకా జర్నీ అంటేనే ఆకలి వేస్తుంది. సో మంచిగా తెచ్చుకున్న స్నాక్స్ తినుకుంటూ కూర్చున్నాము. రీసెంట్గా అయితే నేను ఈ బుక్ స్టార్ట్ చేసిన అనమాట. అదైతే మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి ట్రావెల్లో తీసుకెళ్ళినాను. పర్లేదు, ఎక్కువసేపు ఫోన్ చూడకుండా బాగానే యూజ్ అయింది. నాకు అప్పటికే నిద్ర వస్తూ ఉండే అనమాట. ఇంకా మా బావ తినే టైం అయింది కదా, తినేసి ఒకేసారి పడుకో అని చెప్పేసి చెప్పినాడు. సర్లే అని చెప్పేసి నేను ఇంకా మార్నింగ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చినా కదా, లెమన్ రైస్ ఇంకా చపాతీ ఆలూ ఫ్రై తీసుకొచ్చినాను ఆఫ్టర్నూన్కి ఇంకా నైట్కి అని చెప్పేసి. ఇంకా లెమన్ రైస్ ఆలూ ఫ్రై ఇద్దరం ఇంకా ఎవరికి ఏది నచ్చితే అది తినేసినాము. మోస్ట్లీ లెమన్ రైస్ అయితే ఫినిష్ చేసినాము. నేను కావాలనే ఈ నెయిల్ పాలిష్ అవన్నీ ఇంట్లో ఏం పంచాయతీ పెట్టుకోకుండా నాకు అసలు టైం లేకుండే అనమాట, మొత్తం పనే చేసుకుంటుంటే. సో అందుకే ట్రైన్లో టైం దొరుకుతుంది కదా అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఒక స్లీప్ వేసి లేసేసరికి తమిళనాడు దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇంకా మంచిగా అప్పుడు కూడా కొద్దిసేపు స్నాక్స్ తాగి ఇంకా కిందికి దిగేసి టీ తాగినాము.
దానికి వేసావా
దాంట్లో చూడు ఎట్లా
నేనా? Thank you so much. రియల్గా బాగున్నానా, వీడియోలో బాగున్నానా?
రియల్గా బాగున్నావు.
ఇక్కడ స్టార్ట్ అయింది ఆ టీ టేస్ట్. సేమ్ మొత్తం జర్నీ మొత్తం అదే టీ అనమాట. చండాలంగా ఉంది, అస్సలు నచ్చలేదు నాకు.
ఇది నీది, నువ్వే గెలిచావు. ఇది నాది, ఇది నాది.
అది కొడితే
మళ్ళీ గేమ్ స్టార్ట్ అయింది. ఈసారి నేను గెలుస్తా. నా పేరు పెట్టుకున్నా, ఇప్పుడు వస్తా చూడు బాగా. దా ఆడదాం.
ఓడిపోయినావు, ఇంకేంది అర్థం?
ఇప్పుడు నేను గెలిచి చూపిస్తా. కానీ నీ పేరు పెట్టా.
బోర్ కొడుతుంటే కాసేపు లూడో ఆడుకున్నాం అనమాట ఫోన్లో. ఇంకా బోర్ కొడుతుంటే ఇంకా నైట్ అయ్యేసరికి కొంచెము సరిగ్గా ఉండదు కదా, డే టైం అయినా బయటికి చూస్తూ ఉంటాము. ఇంకా సర్లే తినేసి పడుకుందాము, మళ్ళీ మార్నింగ్ లేవాలి కదా అని చెప్పేసి ఇంకా మిగిలిన ఆలు ఫ్రై తీసుకొని ఈ పల్లి చెక్క అవన్నీ ఇంట్లోనే చేసుకొని వచ్చిన అనమాట. సో అవి కూడా తినేసి పడుకున్నాము. మార్నింగ్ 4 అట్లా లేచి బ్రష్ చేసేసుకున్నాము. ఎందుకు అంటే మేము ట్రావెలింగ్లో మేము వేరే ప్లాన్ చేసుకుని వచ్చినాము స్టార్ట్ అయ్యే ముందు. బట్ ఆ 24 అవర్స్ జర్నీ ఉంది కదా, ఆ టైంలో మేము మళ్ళీ ప్లాన్స్ చాలా వరకు చేంజ్ చేసినాం అనమాట. ఫస్ట్ ప్లాన్ అయితే మేము తిరువనంతపూర్కి ట్రైన్ బుక్ చేసుకుంది.
ఫస్ట్
బట్ మేము వర్కలాలో దిగాలనుకున్నాం ముందే. సరేలే మళ్ళీ ప్లాన్ చేంజ్ చేసుకొని అలిపి కూడా యాడ్ చేసుకున్నాం అనమాట మధ్యలో.
సో
అలిపికి వెళ్ళాలంటే ఈ ట్రైన్ అక్కడి వరకు వెళ్ళదు, వేరే స్టేషన్లో దిగి అక్కడ నుంచి బస్కి వెళ్ళాలన్నమాట. చంగనసేరి రైల్వే స్టేషన్లో దిగి సో అక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది, బస్కి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఆ స్టేషన్లో దిగిపోయినాము.
ఎక్కడ?
ఇక్కడికి వచ్చాం చెప్పడమే మర్చిపోయాను కదా, మేము ఇప్పుడు కేరళలో ఉన్నామన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో నాతో పాటు మీకు కూడా కేరళ చూపించేస్తాను. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.